TSPSC ఇచ్చినటువంటి ధర్నా పిలుపుకు వెళ్లకుండా విద్యార్థి సంఘాల నాయకులను అరెస్టు చేశారు టూ టౌన్ పోలీస్ సిబ్బంది. కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అని చెప్పి నిరుద్యోగులను రేవంత్ రెడ్డి సర్కార్ మోసం చేసిన తీరును ప్రశ్నిస్తూ, నిరుద్యోగ సమస్యను నిరసిస్తూ టీఎస్పీఎస్సీ ధర్నాకు పిలుపునివ్వడంతో ఆ ధర్నాకు వెళ్లకుండా విద్యార్థి సంఘాల నాయకులను టూ టౌన్ పోలీస్ సిబ్బంది అరెస్టు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థి నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేశారు. అరెస్టు చేయడం అప్రజాస్వామికమని అన్నారు. నిరుద్యోగ సమస్యను పరిష్కరించి వెంటనే జాబ్ క్యాలెండర్ ఇచ్చి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
విద్యార్థి సంఘాలు, ఉమ్మడి విద్యార్థి సంఘాలు అందరూ నిరుద్యోగ సమస్యపై హైదరాబాదు TSPSC కు ముట్టడి కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. నిరుద్యోగ సమస్యలపై అన్ని విద్యార్థి సంఘాలు ఏకమై ముట్టడి కార్యక్రమం పిలుపునిస్తే, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే నిరుద్యోగ సమస్యలని చెప్పుకొని మేము ఉద్యోగాలు కల్పిస్తాం, రెండు సంవత్సరాల సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి అధికారం గద్దె ఎక్కిన ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు పేపర్ లీక్ అయిన విచారణ సుత జరపగా, ఎటువంటి జరపగా కాలయాపన చేస్తూ నిరుద్యోగ సమస్యల మీద నోటిఫికేషన్ ఇవ్వకుండా గత ప్రభుత్వం ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన నోటిఫికేషన్ కి వీళ్ళు ఉత్తర్వులు ఇచ్చి ఈ ముప్పై వేల ఉద్యోగాలు సుధా మేమే ఇచ్చినామని చెప్పి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటుంది. ఎవరికో పుట్టిన బిడ్డ మా బిడ్డ పేరు పెట్టుకున్నాం అనే రీతిలా ఈ ముప్పై వేల ఉద్యోగాలు సుధా ఈ ప్రభుత్వం ఇంతవరకు వచ్చింది, ఒక్క నోటిఫికేషన్ ఇయ్యలేదు, ఒక్క ఉద్యోగం ఇయ్యలేదు. ఇవాళ కార్యక్రమం ముట్టడి కార్యక్రమం ఉంటే విద్యార్థి సంఘాలకు, యువజన సంఘాలకు పోలీస్ శాఖతోని ఉదయం పూట రాత్రి ఐదు గంటల నుండి ఉదయం ఐదు గంటల నుండి అరెస్టు కార్యక్రమం, ఈ అక్రమ అరెస్టులను చేస్తూ ఉదయం నుండి విద్యార్థి సంఘాలను పోలీస్ స్టేషన్లో నిర్భయం పెట్టి ఈ రోజు ఒక్కరు అరెస్టు చేస్తారు, రేపు అరెస్టు చేయరు, ఎన్ని రోజులైనా అరెస్టు చేస్తారు. తెలంగాణ ఉద్యమంలో చూద్దాం ఎన్నోసార్లు అరెస్ట్ అయినాం, ఎన్నోసార్లు అరెస్ట్ అయినాం, ఎన్నోసార్లు కోర్టులో పోయినాం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఇది అంతే, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని అరెస్టులు చేసినా గానీ ఉద్యోగాలు కల్పించి కొత్త నోటిఫికేషన్లు ఇచ్చే వరకు విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు ఐక్యమై ఉద్యమిస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద ఏర్పడ్డ రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం. మరి మన తెలంగాణ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అని చెప్పి చెప్తూ నిరుద్యోగులందరికీ ఒక రకమైన ఆశలు లేపి మరి ఈరోజు మన నోటిఫికేషన్, జాబ్ నోటిఫికేషన్ విడుదల చేయడమే కాకుండా అనేక రకాలుగా నిరుద్యోగ యువతను ఇబ్బంది పెడుతున్న రేవంత్ రెడ్డిని ఖచ్చితంగా బట్టల ఉడిదీస్తాం. భారతీయ జనతా యువమోర్చా తరఫున రానున్న కాలంలో అతి త్వరలో అతి త్వరలో నిరుద్యోగులకు న్యాయం చేయకపోయినా, నోటిఫికేషన్ ఇట్లా విడుదల చేయకపోయినా ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని బట్టలు ఊడగొట్టి నడి రోడ్ల భారతీయ జనతా యువమోర్చా తరఫున నిలబెడతాం. ముఖ్యంగా Bharatiya Janata Yuva Morcha demands one is to hundred ప్రకారం ఏదైతే ప్రిలిమ్స్ ఉందో ఆ ప్రిలిమ్స్లో క్వాలిఫై చేయాలా. ఇరవై ఐదు వేల మందితో ఇరవై ఐదు వేల మంది నోటిఫికేషన్ కలిపి మెగా డిఎస్సిని విడుదల చేయాలి. అదేవిధంగా థర్టీ త్రీ పర్సెంట్ ఏదైతే నియామక నియామకాల్లో మహిళలకు రిజర్వేషన్ ఇవ్వాలా. ఏదైతే ఈ ఈ రకాలుగా నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగేంత వరకు భారతీయ జనతా యువమోర్చా తరఫున ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.